కూర లేనప్పుడు పెద్ద ఉల్లిపాయ కారం వేసుకొని తిని, చిన్నుల్లిపాయ కారం వేసుకొని తిని, చక్కగా ఉల్లిపాయ వేసి తొక్కి కారంలో గొడ్డు మామూలుగా ఈ కారం ఉంటుంది కదండి, గొడ్డు కారం అంటారు, మామూలుగా ఎర్ర కారం అంటారు కదా, దాంట్లోకి వేసుకొని తిని చక్కగా వేడేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అసలు కూర కూడా చాలదండి, అంత అద్భుతంగా ఉంటుంది ఉల్లిపాయ కారం అనేది. చిన్నుల్లిపాయ కారం కానీ పెద్ద ఉల్లిపాయ కారం కానీ, కానీ సంబార్ కారం, గొడ్డు కారం కాకుండా సంబార్ కారం వేసుకొని తిన్నా కూడా బాగా టేస్ట్గా ఉంటుందండి. అసలు ఎనకటోళ్ళు అచ్చంగా వేడేడి అన్నంలో ఈ కారాలు వేసుకుని తినేవాళ్ళు అంటండి. మా నాయనమ్మ వాళ్ళందరూ మా ఎదురుగానే తినేవాళ్ళు, మేము చూసాము, తింటాం కూడా. ఇదిగో చూడండి, ఇదిగోండి కారం. ఇలా కారం వేసుకొని ఇలా నెయ్యి కొద్దిగా కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలు. అదిగో అసలు భలే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. సంబార కారం కొట్టించుకున్నప్పుడు మనం కారం కొట్టించుకుంటాం కదా, అలా కారం కొట్టించుకున్నప్పుడు కనుక ఆ కారం కొట్టించుకొని కొద్దిగా అప్పుడే అమ్మటే కారం కొట్టింగనే దాంట్లో కొద్దిగా అన్నం వేసి కొద్దిగా నెయ్యి వేసుకొని తలా ఒక ముద్ద మామిడికాయ పచ్చడి వేసుకొని కనుక తలా ఒక ముద్ద తింటారు కదా, అలా అలా తింటే అసలు ఎంత బాగుంటుందోనండి సంబార కారం. తలా ఒక ముద్ద పెడతారండి మాకు ఇంట్లో, బొచ్చులో వేసి కలిపి తలా ఒక ముద్ద పెడతారు. మా అమ్మోళ్ళు అటు పెట్టేవాళ్ళు అండి ఇదివరకు. ఆ టేస్టే వేరు, ఆ రుచే వేరండి. ఇదిగోండి సంబార కారం, భలే టేస్ట్ వస్తుందండి కారం అనేది వేసుకుని తింటే, భలే ఇష్టం నాకు. కానీ ఏమో కారం కదా, కానీ పరిస్థితులు బాగోలేదు, ఉప్పు కారం తగ్గించమంటున్నారు కదా అన్నట్టు తింటలేదు. కానీ ఇదివరకు గబాన గొడ్డు కారము, ఈ సంబార కారము, మాడుపు కారము ఇలాంటివన్నీ ఎప్పుడు వేసుకొని తిని నెయ్యి వేసుకొని బాగా చక్కగా తినేవాళ్ళం అండి మేము. మాకు భలే ఇష్టం ఇట్లా వేసుకొని తింటాము. ఈ కారం వేసుకొని తిని చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో. ఇలా ఏందో కారంతో తినబుద్ధి అయిందండి, తినబుద్ధి అయ్యి కారం వేసుకొని తింటున్నానండి. చూడండి, కారం వేసుకొని తిని చూడండి. బాయ్.